స్టార్ట్ చేయండి.
చౌడువాడ గ్రామ ప్రజలకు ముఖ్య గమనిక, శ్రీ శ్రీ పెదపైడి మాంబ అమ్మవారి జాతర మన చౌడువాడలో ఎల్లవేళ ఎప్పుడు 15 రోజుల పండగ. ఇది చాటిన మరుక్షణంలో మనం తెల్లవారుజామున ఉజిడి బండి అనేది ఊర్లో ప్రదక్షిణ చేయడం జరుగుతుంది. అలాగే 9 రోజులు పండగ ఉన్నదనగా మనం ఘటాలు యథావిధిగా ఊర్లో ప్రదక్షిణ చేయడం జరుగుతుంది. ఈ తల్లికి ప్రత్యేకించి ఇంకొకటి అంబల ఘటం అనేది ప్రత్యేకంగా ఈ తల్లికి అన్ని అమ్మవార్ల కంటే ప్రత్యేకంగా ఈ యొక్క కార్యక్రమం జరుపుకుంటాము. అలాగే 3 రోజులు ఉన్నదనగా, పండగ 3 రోజులు ఉందనగా మనం బండి ప్రవణ నిలబెట్టుకోవడం జరుగుతుంది శనివారం నాడు. అలాగే ఆదివారం నాడు ఉదయం 9 గంటలకు మా బండి ప్రవణ నిలబెట్టడం జరుగుతుంది. అలాగే అదే రోజు రాత్రి 9 గంటలకు ఊరు కట్టడం కార్యక్రమం జరుగుతుంది. యథావిధిగా మర్నాడు సోమవారం నాడు యథావిధిగా ఆ గుర్రాల ఊరేగింపు, అలాగే తొలేలు, తోటుఘటాలు, అసర్లు, పోటుబొమ్మలతో పాటు ఎలేనుగు ఈ యొక్క కార్యక్రమంలో ఆ నైట్ అంతా కార్యక్రమం జరపబడుతుంది. అలాగే తెల్లవారుజామున 4 గంటలకు ఎన్నుపోతు కార్యక్రమం, ఎన్నుపోతు నిలబెట్టడం కార్యక్రమం జరుగుతుంది. ఆ మరుక్షణంలో తెల్లవారుజామున, తెల్లవారితే మంగళవారం 28/5/2024 అనగా మంగళవారం తెల్లవారుజామున 5 గంటల నుండి అమ్మవారి పూజా కార్యక్రమంలో కడు రమ్యంగా జరగబడుతుంది. అదే మరుక్షణము 9 గంటల పూజా కార్యక్రమాలు అయిన మరుక్షణంలో మనకి అతి పవిత్రమైనదా, అందరికంటే ఎక్కడా లేని ఆచారం మనం పాలధార తిరగడం కార్యక్రమం అన్నది 10 గంటలకు స్టార్ట్ అవుతుంది. ఈ కార్యక్రమం ఊర్లో మూడు రౌండ్లు తిరగడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముగింపు అనంతరం మళ్ళీ యథావిధిగా అమ్మవారి కార్యక్రమాలతో, గుర్రాలతో ఊరు మెలాయింపు, అలాగే అమ్మవారి కార్యక్రమాలతో డప్పులు, డమాలాలు, పోతురాజు బాబులతో, మన బండి రథంతో అమ్మవారి గుడికి ఈ పండగను సాగనంపడం జరుగుతుంది. 9 గంటలు, 10 గంటలతో ఈ అమ్మవారి అనుపు కార్యక్రమం ముగించడం జరుగుతుంది.